సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? ఈరోజు అరుణోదయపు దినాన్ని లేచి ప్రార్థన చేసుకున్నారా? తమ్ముడు, చెల్లి, మిమ్మల్ని కనీసం రెండు మూడు అధ్యాయులైన దేవుని వాక్యాన్ని ధ్యానించారా? ఒకవేళ ఇంకా ప్రార్థన చేసుకోకపోతే ఈ వర్తమానం విన్న తర్వాత అయినా దేవుని సన్నిధిలో గడపండి. దేవుని సన్నిధిలో గడపకుండా గడప దాటి బయటకు వెళ్ళొద్దని ప్రేమతో మీ అన్నగా, మీ క్షేమాన్ని కోరుకునే మీ ఆత్మీయ సహోదరునిగా మిమ్మల్ని బ్రతిమలాడుకుంటూ హెచ్చరిస్తూ ఉన్నాను. మంచిది. వచ్చే నెల ఇరవై ఐదో తారీఖు నుండి మనకు ఇరవై ఒక్క దినాలు ఉపవాస ప్రార్థనలు ప్రారంభం కాబోతున్నాయి. సోషల్ మీడియాలో ఫ్లయర్ ఆల్రెడీ రిలీజ్ చేసాం. ఎరిగిన వాళ్ళందరికీ మీరు షేర్ చేయగలరని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. మరి ప్రత్యేకంగా ఈరోజు రాత్రి ఎనిమిది గంటల నుండి మాసాంతర కూటం ప్రారంభం కాబోతూ ఉంది. ప్రతి నెల చివరిన మాసాంతర కూటం మాసాంతర కూటం ఏర్పాటు చేయటంలో ఉన్న ప్రధాన ఉద్దేశం, గడిచిన మాసమంతా దేవుడు కాచిన కాపుదలను తలస్తూ కృతజ్ఞతాస్తుతులు తెలియచేయటానికి, అలాగే నూతన మాసపు తొట్టతొలిటి గడియ దేవునితో ఆరంభించాలి అనే దివ్యమైన దర్శనంతో మాసాంతర కూటం ఏర్పాటు చేశాం. ప్రత్యేకంగా ఈ మాసాంతర కూటం యొక్క ప్రత్యేకత ఏంటో తెలుసా? రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనం అడుగుపెట్టి ఈ రోజుతో అర్ధ సంవత్సరం, హాఫ్ ఇయర్ పూర్తవుతుంది. రెండవ ద్వితీయార్థంలోకి మనం అడుగు పెట్టబోతూ ఉన్నాం. ఈ ఆరు మాసాలు కాచిన కాపుదలను తలపోస్తూ దేవుని స్తుతించుదాం రండి. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉండే ప్రజలైతే తప్పకుండా కుటుంబ సమేతంగా మందిరానికి రండి. ఒకవేళ దూర ప్రాంతాల్లో ఉండే ప్రజలైతే రాలేని పరిస్థితిలో మీ గృహాల్లోనే కుటుంబ సమేతంగా పిల్లలను కూడా మాసాంతర కూటంలో పాలు పంపులు పొందేటట్లుగా పురికొల్పి కుటుంబ సమేతంగా మాసాంతర కూటంలో లైవ్లో పాలొందగలరని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. దైవజనమా, ఎందుకు దేవునికి ఇలా కృతజ్ఞతాస్తుతులు తెలియచేయాలి?
కృతజ్ఞతాస్తుతులు తెలియచేయటం ద్వారా మన ఆధ్యాత్మిక జీవితంలో మనం పొందుకునేటువంటి మేలులేంటి, ఎలా దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియచేయాలి? రండి వాక్యాన్ని ధ్యానించుదాం. అపోస్తుడైన పౌలు వారు కొలసీ సంఘానికి ఉత్తరం రాస్తూ ఇలా అంటారు. కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేడో వచనం, మరియు మాట చేత గాని క్రియ చేత గాని మీరేమి చేసినను ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తము ఆయన పేరట చేయుడి. ఎలా కృతజ్ఞతాస్తుతులు తెలియచేయాలట? మాట ద్వారాను క్రియ ద్వారాను. తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తు వారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు తెలియచేయండి అంటాడు. ఈ కృతజ్ఞతాస్తుతులు ఎప్పుడెప్పుడు తెలియచేయాలి? ఏ పరిస్థితుల్లో ఉన్నప్పుడు తెలియచేయాలి? మేలు పొందుకున్నప్పుడేనా? ఆశీర్వదించబడినప్పుడేనా? ఆశపడినవి జరిగినప్పుడేనా? మన ప్రార్థనకు జవాబిచ్చినప్పుడేనా? ఎప్పుడెప్పుడు దేవుని స్తుతించాలి? ఏ ఏ స్థితుల్లో దేవుని స్తుతించాలి? ఎఫెసీ పత్రికలో ఎరిగిన వాళ్ళు కింద రెఫరెన్స్ రాయండి. ఎఫెసీ పత్రికలో పౌలు గారు అంటాడు, ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియచేయుడి. చెప్పండి చెప్పండి, ఎప్పుడెప్పుడు? ఎల్లప్పుడూ. నాడి కొట్టుకున్నంత కాలం, నాసిక రంధ్రాల్లో ఊపిరాడుతున్నంత కాలం, స్పర్శ గ్రహింపు కలిగి ఉన్నంత కాలం మన నాలుకెప్పుడు ఆయన నామ సంకీర్తన చేయునుగాక. నే నాలుకెప్పుడు దేవుని స్తుతించునుగాక. ప్రతి క్షణం దేవా నాకు ఇచ్చిన రక్షణకై స్తోత్రం. దైవము కాని వాటిని ఆరాధిస్తూ బ్రతుకుతున్న దినాలలో నిర్దేవుళ్ళనే దేవుళ్ళుగా ఎంచి చీకటిలో కొట్టుమిట్టాడుతున్న దినాల్లో అరుణోదయ దర్శనంగా నా బ్రతుకులో దర్శనమై రక్షణను భిక్షగా దయచేసిన వాడా నీకు స్తోత్రం అని ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియచేయాలి. దెస్సలోనియ పత్రికలో ఐదో అధ్యాయంలో అంటాడు, ఎరిగిన వాళ్ళ కింద రెఫరెన్స్ రాయండి. ఏమంటాడు తెలుసా? ప్రతి విషయమందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియచేయుడి. ఉద్యోగం పొందుకున్నప్పుడైనా పొందుకున్నప్పుడు స్తుతించు, పోగొట్టుకున్నప్పుడు స్తుతించు, మేలు కలిగినప్పుడు స్తుతించు, కీడు కలిగినప్పుడు స్తుతించు, లాభం వచ్చినప్పుడు స్తుతించు, నష్టం కలిగినప్పుడు స్తుతించు, చక్కటి ఆరోగ్యాన్ని అనుగ్రహించినప్పుడు స్తుతించు, ఇచ్చిన ఆరోగ్యాన్ని దేవుడు తీసివేసినప్పుడు కూడా ప్రతి విషయంలో దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు తెలియచేయాలి. ఆ స్థాయికి సంఘం ఎదగాలి. నేను దైవ ఓ దైవ సేవకుని చరిత్ర నేను చదివాను. ఆ దైవజనుడు చాలా భక్తి కలిగిన వాడు. గ్రామాలలో, అటవీ ప్రాంతాలలో, పల్లెటూరులో సేవ చేసే భారభరితమైన సేవా దర్శనం కలిగి దైవజనుడు. ఓసారి తన గ్రామానికి అరణ్య మార్గం గుండా వెళ్తూ అరణ్యంలో దారి తప్పాడు. ఎటు వెళ్తున్నాడు తెలియట్లా, ఏ మార్గం గుండా వెళ్తున్నాడో అర్థం కావట్లా. ఆ దారి తప్పిన పరిస్థితిలో దేవునితో ఇలా అంటాడట, దేవా, ఈ దారి అయితే తప్పే కానీ పరలోక దారి తప్పకుండా నన్ను కాపాడినందుకు నీకు స్తోత్రమయ్యా. ఆహాహా, ఏమన్నాడు చెప్పండి? ఈ దారి తప్పితే తప్పేనయ్యా, పరలోక దారి తప్పకుండా నన్ను కాపాడుతున్నందుకు నీకు స్తోత్రమయ్యా అని దేవుని స్తుతిస్తున్నాడట. అలా ముందుకెళ్తున్నాడు. తెచ్చుకున్న ఆహారం అంతా అయిపోయింది, ఆకలవుతుంది, ఏం చేయాలని తలపైకెత్తాడు. చుట్టూత వృక్ష ఫలాలు ఉన్నాయి. ఆ ఫలాలు కోసుకుంటూ, దేవా, ఈ ఆహారం అయిపోయినా ఈ ఆహారాన్ని ముందుగానే నా కొరకును నువ్వు సిద్ధపరిచినందుకు స్తోత్రమయ్యా. చూడండి చూడండి అంటాడట, ఈరోజు నా ఆకలి తీర్చటానికి ఈ చెట్టుని ఎప్పుడో నువ్వు పుట్టించావు కదయ్యా, ఈరోజు ఆకలితో వస్తానని ఎరిగి ఇరవై సంవత్సరాల క్రితం ఈ చెట్టును పుట్టించావు కదయ్యా, పదిహేను సంవత్సరాల క్రితమే ఈ చెట్టును పుట్టించావు కదయ్యా, ఈ వృక్షఫలాలు నా కొరకు నువ్వు దాచిపెట్టించావా, నీకు స్తోత్రం అని దేవుని స్తుతిస్తున్నాడట. ఇంకొంచెం అలా ముందుకెళ్తా ఉంటే ఓ పొడువాటి ముళ్ళు కాలుకు గుచ్చుకుందట. ఆ ముళ్ళు బయటకు లాగుతూ ఇలా అంటాడట, దేవా, ఈ ముళ్ళు కాలుకే గుచ్చుకునేటట్లుగా కృప చూపించావు అయ్యా, ఒకవేళ కంటిలో గుచ్చుకుంటే నేను గుడ్డోని అయిపోయేవాడిని కదయ్యా, నేను గుడ్డోని కాకుండా నన్ను కాపాడినందుకు స్తోత్రం అయ్యా అని. విచిత్రం చూడండి, నష్టంలో కూడా లాభాన్ని చూస్తున్నాడు, కీడులో కూడా దేవుని ఎస్ కీడులో కూడా దేవుని మేలును చూస్తున్నాడు. దైవజన్మ, దేవుని బిడ్డలు ఎప్పుడు ప్రతి విషయమై ప్రతి విషయమై దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియచేయాలి. ఎవరు స్తుతించగలరో తెలుసా?
దేవుడిచ్చిన దాన్ని పదే పదే ఎవరు గుర్తుకు తెచ్చుకుంటారో వాని హృదయం కృతజ్ఞతతో నిండుకుంటుంది. సైతాన్ ఏం చేస్తాడో చెప్పమంటారా? దేవుడు నీకేది ఇవ్వలేదో అది గుర్తుకు తెస్తాడు. దేవుడు నీకేది ఇచ్చాడో అది గుర్తుకు తేనీయడు. తొంభై అద్భుతాలు, తొంభై తొమ్మిది అద్భుతాలు దేవుడు నీ జీవితంలో చేసి ఉంటాడు. ఏదో ఒక చిన్న కష్టం ఉంటుందిగా, ఏదో ఒక చిన్న నష్టం జరిగి ఉంటుందిగా, ఏదో చిన్న అపాయం కీడు నీ బ్రతుకులో కలిగి ఉంటుంది కదా, దాన్నే గుర్తుకు తెచ్చి ఏం చేశాడు దేవుడు నీకు? ఆ కీడు కలగలేదా? ఈ నష్టం కలగలేదా? ఇదిగో ఈ విధంగా మీరు ఇబ్బందిలో పడలేదని నీ కష్టాన్ని చూపించి పదే పదే కృంగదీస్తాడు. నేను అంటాను, కృతజ్ఞత హృదయం కలిగిన వాడు దేవుడు ఏది ఇవ్వలేదో దాని గురించి ఆలోచించడు. దేవుడు ఏది ఇచ్చాడో దాన్ని యోచిస్తూ దాని విషయమై కృతజ్ఞతలు తెలియచేస్తాడు. కృతజ్ఞత హృదయం కలిగినటువంటి వాడు. ఈ కృతజ్ఞత హృదయం, ఈ కృతజ్ఞతా స్తుతి, మాటతో కృతజ్ఞతలు తెలియచేయటం, ఈ కృతజ్ఞతా స్తుతిలో దాగిన శక్తి మనకిచ్చే నాలుగు ఆశీర్వాదాలు. ఓ భక్తుడు ఇలా అంటాడు, ఓ భక్తుడు ఇలా అంటాడు, పరలోకపు ఆశీర్వాదాన్ని పొందుకునే తాళపు చెవి కృతజ్ఞతాస్తుతి. విన్నారా? అందరు నా వైపు చూడండి. పరలోకపు ఆశీర్వాదాన్ని పొందుకునే సరి అయిన దారి, పరలోకపు ఆశీర్వాదాన్ని పొందుకునే తాళపు చెవి కృతజ్ఞతాస్తుతి. కృతజ్ఞతాస్తుతి అనే తాళపు చెవి నీకుంటే పరలోకపు ఆశీర్వాదం నీ ఇంటిని ఆవరించటానికి, నీ బ్రతుకును ఆవరించటానికి దేవుడు కృప చూపిస్తాడు. కీర్తనల గ్రంథంలో భక్తుడైన దావీదు గారు అంటాడు కదా, స్తుతియాగమును అర్పించువాడు నన్ను మహిమపరుచుచున్నాడు, దేవుని రక్షణ వానికి కనపరుచున్నట్లు మార్గమును సిద్ధపరుచుకొనుచున్నాడు. విన్నారా? దేవుడు నీ కొరకు దాచిపెట్టింది నీ యొద్దకు రావటానికి మార్గాన్ని ఏర్పరిచేది, సరి అయిన దారిని చూపించేది కృతజ్ఞతాస్తుతి. కృతజ్ఞతాస్తుతి. దావీదు దినానికి వచ్చి ఏడు మార్లు స్తుతిస్తూ ఉండేవాడు, మూడు మార్లు ప్రార్థిస్తూ ఉండేవాడు. నేను మిమ్మల్ని అడుగుతా, దావీదు జీవితంలో ప్రార్థన ఎక్కువ, కృతజ్ఞతాస్తుతి ఎక్కువ? ఒకసారి చెప్పండి. క్రైస్తవులుగా మన జీవితాల్లో ఎక్కువగా ప్రార్థన ఎక్కువగా ఉంటుంది, కానీ కృతజ్ఞతాస్తుతి చాలా తక్కువగా ఉంటుంది. నేను మిమ్మల్ని ఒక మాట అడుగుతాను, కింద కామెంట్ బాక్స్లో రాయండి. మీరు ఎక్కడికైనా బయటకు ప్రయాణమే వెళ్ళేటప్పుడు గడప దాటే ముందు ఓ చిన్న ప్రార్థన చేసుకొని బయలుదేరతారా లేదా? కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, దారి మీద ప్రయాణమే వెళ్ళటానికి బయలుదేరేటప్పుడు, వాహనం తీసే ముందు, ఇంటిలో నుంచి బయటికి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకొని బయలుదేరతారా లేదా? అన్నా నేను ప్రార్థన చేసుకొని బయలుదేరతాను అని అన్నవాళ్ళు కామెంట్ రాయండి. రైట్, ప్రార్థన చేసుకొని బయలుదేరారు కదా. ఆరు గంటలో, ఎనిమిది గంటలో, పన్నెండు గంటలో ఉద్యోగ నిమిత్తం అనేక ప్రాంతాలు తిరిగారు. సాయంత్రం ఇంటికి వచ్చారు కదా. ఇంట్లో అడుగు పెట్టడంతో నన్ను సజీవునిగా నా ఇంటికి తీసుకొచ్చినందుకు దేవా నీకు కృతజ్ఞతలు అని ఇంట్లో అడుగు పెట్టడంతో ఎంతమంది దేవునికి కృతజ్ఞతలు తెలియచేస్తారు? కింద కామెంట్ బాక్స్లో రాయండి. చెప్పమంటారా? బయలుదేరేటప్పుడు నూటికి తొంభై శాతం క్రైస్తవులు ప్రార్థన చేసుకొని బయలుదేరతారు. తొంభై శాతం క్రైస్తవులు ప్రార్థన చేసుకొని బయలుదేరతారు. కానీ తిరిగి ఇంటికి రావటంతో కృతజ్ఞతాస్తుతులు తెలియచేసేది ఓ టెన్ పర్సెంట్, ఓ ట్వంటీ పర్సెంట్. తమ్ముడు, రావటంతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియచేసావా? ఎవరైతే కృతజ్ఞతాస్తుతులు తెలియచేస్తారో సరి అయిన దారి, దేవుని ఆశీర్వాద పరలోకపు దీవెన పొందుకోవటానికి సరి అయిన దారిని ఏర్పరిచేది కృతజ్ఞతాస్తుతి. ఒక అద్భుతమైన సాక్ష్యం నేను విన్నాను. అది పేరుగాంచిన మహా గొప్ప సంస్థ. ఆ సంస్థలో ఒక ఉన్నతమైన ఉద్యోగం, దాని నిమిత్తం రకరకాల ఎగ్జామ్స్, అనేక మంది క్వాలిఫై అయ్యారు, ఇంటర్వ్యూ చేశారు, మరి కొంతమంది వాళ్ళలో నుంచి సెగ్రిగేట్ చేశారు. ఇక ఎంత సెగ్రిగేట్ చేసినా ఇద్దరు మాత్రం తగ్గఫర్గా నువ్వంటే నేనా, నేనంటే నువ్వు అన్నట్లుగా అన్ని పోటీల్లో వాళ్ళు గెలుస్తూ వచ్చారు. ఉందేమో ఒక ఉద్యోగం. వీళ్ళిద్దరిలో ఎవరికి ఇవ్వాలో అర్థం కాక తర్జన భర్జన పడుతున్నారు. సరే చూద్దాం వీళ్ళిద్దరిలో ఎవరికి ఇద్దాము అని చెప్పి ఇంటర్వ్యూకి పిలిచారు. అది నిండు వేసవి కాలం, మండు టెండలు. మధ్యాహ్నం ఒంటి గంట కానీ ఇంటర్వ్యూకి పిలిచారు. ఒంటి గంట కల్లా ఇద్దరూ వచ్చారు. రెండు రెండున్నర అవుతుంది, పిలవలేదు ఇంకా ఇంటర్వ్యూకి. వీళ్ళకి బాగా దాహం అవుతుంది. వీళ్ళు కూర్చున్న స్థలంలో ఏమైనా నీళ్లు దొరుకుతాయేమని చూశారు, ఎక్కడ దొరకలేదు. అంత దూరాన చలివేంద్రం కనపడుతుంది. ఆ చలివేంద్రం కనపడే చోటకి ఒక అబ్బాయి నడుచుకుంటా వెళ్ళాడు. ఆడ గ్లాస్ ముందు పెట్టి చలివేంద్రం ఆయనతో నీళ్లు పోయిండి అన్నాడు. ఆ వ్యక్తి సగం గ్లాసుకు నీళ్లు పోసాడు. ఈయన అంటాడు, పోయవయ్యా, నీ సొమ్మేం పోయింది, నిండుగా పోయి, ఇక్కడ పనిోడును, ఏం నిండుగా పోయటానికి నీకేం ఒళ్ళు బరువు, నిండుగా పోయి అన్నాడంట.
ఆయన వెంటనే సరే సార్ సరే సార్ అని నిండుగా పోసాడట. తాగాడు. మరలా గ్లాసు పెట్టాడు. ఈసారి కూడా హాఫ్ పోసాడు. ఎన్నిసార్లు చెప్పాలయ్యా నీకో, ఏమి నీ సొమ్మేదో పోతున్నట్లుగా సగం గ్లాసు పోయి నిండుగా పోయి అన్నాడట. సరే సార్ సరే సార్ అని అతని గ్లాసు నిండా నీళ్లు పోసే లోపు రెండో వ్యక్తి వచ్చాడట. రెండో వ్యక్తి కూడా గ్లాసు పెట్టాడట. ఆ రెండో వ్యక్తికి కూడా సగం గ్లాసు నీళ్ళే పోసాడట. ఆ సగం గ్లాసు నీళ్లు పోస్తే హాఫ్ గ్లాస్ చూసి రెండో వ్యక్తి అంటాడట, thanks అండి, చాలా దాహంతో వచ్చాను, రెండు గంటల నుంచి నాలుక దప్పిక చేత ఎండిపోయింది, దాహంతో ఉన్నప్పుడు అర గ్లాసు నీళ్ళు ఇచ్చావు, నీకు thanks అండి అని thanks చెప్తా ఉంటే ఈ మొదటోడు ఉన్నాడు చూసారా, రెండో వాడి వైపు ఉరి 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 చూస్తున్నాడట. చాలే చెప్పొచ్చావయ్యా తెగ thanks చెప్తున్నాడు అన్నట్లుగా రెండో వాడి వైపు ఉరి ఉరి చూస్తూ ఉంటే రెండో ఆయన మాత్రం ఆయన వైపు చూస్తూ thank you అయ్యా అన్నాడట. Thanks అనే లోపు ఆ నీళ్లు పోసే వ్యక్తి తలపాగా తీసి రెండో వ్యక్తిని చూసి అంటాడట, you are selected, you are appointed. నువ్వెవరు భయ్యా ఆయన అపాయింట్ చేయటానికని మొదటోడు అంటా ఉంటే ఆయన అంటాడట, ఒరి పిచ్చోడా, ఈ కంపెనీకి ఎస్ యజమానిని నేనే, మీ ఇద్దరిలో కృతజ్ఞత కలిగిన వాళ్ళు ఎవరో తెలుసుకోవటానికి నేనే ఇక్కడ మారు వేషంలో ఉన్నాను అని అన్నాడట. విన్నారా దైవజనమా, కృతజ్ఞత ఎక్కడుంటుందో దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోవటానికి అది సరి అయిన మార్గం. నంబర్ వన్, కృతజ్ఞతాస్తుతి పరలోకపు ఆశీర్వాదాన్ని పొందుకోవటానికి సరి అయిన మార్గం. రెండవది, నీ బ్రతుకులో సమృద్ధిని అనుగ్రహించేది కృతజ్ఞతాస్తుతి. ఐదు రొట్టెలు రెండు చేపలు పేరు మీరు విన్నారు కదా. ఐదు వేల మంది పురుషుల ఆకలి తీర్చారు అన్నది కూడా మీకు తెలుసు కదా. యేసయ్య చేతులకు ఐదు రొట్టెలు రెండు చేపలు. యేసయ్య ఆ రొట్టెను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు తెలియచేశాడట. చెప్పండి, ఏం చేశాడు? కృతజ్ఞతాస్తుతులు తెలియచేసి విరిచి వాళ్లకు వడ్డించడం ప్రారంభించాడు. ఐదు వేల మంది పురుషులు, అనేక మంది పిల్లలు, స్త్రీలు తృప్తిగా తినగా ఇంకా పన్నెండు గంపలు మిగిలేటట్లుగా దేవుడు చేశాడు. ఎందుకంత సమృద్ధి కలిగిందో తెలుసా? ఎందుకంత మిగులుబడి కలిగిందో తెలుసా? ఆ స్థలంలో కృతజ్ఞతాస్తుతులు వినబడ్డాయి.
తమ్ముడు, దేవుడు నీకు ఇచ్చిన దాన్ని బట్టే స్తుతించు. ఐదు వేల రూపాయల జీతమా? స్తుతించు. పదివేల రూపాయలైనా నీ జీతం? స్తుతించు. లక్ష రూపాయలైనా నీ జీతం? దేవుడు నీ చేతిలో ఉన్న దాన్ని బట్టి, నీ చేతికిచ్చిన దాన్ని బట్టే స్తుతించు. సనగకో. యేసు ప్రభు వారు ఆ ఐదు రొట్టెలు పట్టుకొని, ఇక్కడ ఐదు వేల మంది ఉన్నారు, ఈ ఐదు రొట్టెలు ఎందుకు పనికి వస్తాయి అయ్యా, ఎవడు ముక్కులో పెట్టేది, ఎందుకు పనికి వస్తాయి అని సనగలేదు, ఆయాసపడలేదు. చేతిలో ఉన్నదాన్ని బట్టే కృతజ్ఞతాస్తుతులు తెలియచేశాడు. ఈ ఉదయం వాక్యం వింటున్న తమ్ముడా, చెల్లి, దేవుడు నీకేది ఇచ్చాడో ఇచ్చిన దాన్ని బట్టే తనివి తీరా స్తుతించు. నువ్వు సమృద్ధిని అనుభవించటానికి దేవుడు కృప చూపిస్తాడు. స్తుతి ఎక్కడుంటుందో సమృద్ధి ఎక్కడుంటుంది. స్తుతి ఎక్కడుంటుందో సరి అయిన త్రోవ అక్కడుంటుంది. మూడో మాట చెప్పమంటారా? స్తుతి ఎక్కడుంటుందో సమాధానం అక్కడుంటుంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం చూడండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఆరు ఏడు వచనాలు. దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలియుండును. నేను మిమ్మల్ని అడుగుతా, ఒకసారి నాకు సమాధానం చెప్పండి. జ్ఞానం గొప్పదా, సమాధానం గొప్పదా? చెప్పండి ఒకసారి. జ్ఞానం గొప్పదే. ఆ జ్ఞానం కంటే బహు గొప్పది సమాధానం. సమాధానం ఎలా కలుగుతుంది? దేని గూర్చి చింతపడకుండా, దేని గూర్చి దేవుని సన్నిధిలో ఆయాసపడకుండా, కలిగిన దాన్ని బట్టి కృతజ్ఞతాపూర్వకంగా, అంటే స్తుతిస్తూ నీ విన్నపం దేవునికి తెలియచేస్తే అప్పుడు జ్ఞానమునకు మించిన క్రీస్తు సమాధానం మన హృదయములకు మన తలంపులకు కావలియుండునుగాక అంటాడు. మీకు తెలుసా, తృప్తి లేని జీవితం ఎప్పుడు అసమాధానంతోనే ఉంటుంది. ఓ భక్తుడు ఇలా అంటాడు, ఈ ప్రపంచంలో అందరికంటే పేదోడు ఎవరయ్య అంటే తృప్తి లేనోడే. అందరికంటే ఐశ్వర్యవంతుడు ఎవరో తెలుసా? తృప్తి కలిగిన వాడే అందరికంటే ఐశ్వర్యవంతుడు. తమ్ముడు, కలిగిన దాన్ని బట్టి నువ్వెప్పుడు తృప్తి చెందుతూ దేవుని స్తుతిస్తే నోటి మాటలతో చెప్పలేనంత సమాధానం నీ ఇంటిని, నీ హృదయాన్ని, నీ తలంపులను, నీ కుటుంబాన్ని ఏలుబడి చేయటం ప్రారంభిస్తుంది. కృతజ్ఞతాస్తుతి ఉన్న చోట ఎస్ సమాధానం. ఆఖరి మాట చెప్పమంటారా? స్తుతి ఉన్న చోట సాఫల్యత.
యెహోషాపాతు మీద యుద్ధానికి వచ్చారు శత్రురాజులు. నాలుగు రాజ్యాలకు చెందిన శత్రురాజులు ఆయన మీద యుద్ధానికి వస్తే దేవుని మాట పట్టుకొని పాటలు పాడే వాళ్ళని ఆరాధించి ఆరాధికులను యుద్ధభూమిలోకి తీసుకెళ్ళాడు. కొంతమంది అని ఉంటారు, యెహోషాపాతు రాజా నీకు భక్తి ఉంటే ఉంది కానీ ఇట్టాటి పిచ్చి భక్తి ఉండకూడదయ్యా. మనం వెళ్ళేది యుద్ధానికి, యుద్ధానికి వెళ్ళేటప్పుడు కత్తులు ఉండాలి మనకి, ఖడ్గాలు ఉండాలా, ఆటం బాంబులు ఉండాలా, ఈటెలు ఉండాలా, డాళ్ళు ఉండాలా. నువ్వు యుద్ధం చేసే సైనికుల్ని తీసుకెళ్లకుండా ఆ పాటలు పాడే కోయర్ని తీసుకెళ్తావేంటి? నీకేమైనా పిచ్చి పట్టిందా? ఆరాధించే ఆరాధికులను తీసుకెళ్తావేంటి? స్తుతించే ఆ స్తోత్రనాదం చేసే వాళ్ళని తీసుకెళ్తావేంటి? మనం వెళ్ళేది యుద్ధానికే. నీ భక్తి ఉంటే నీ దగ్గర ఉంచుకో, ఆ భక్తి పిచ్చి భక్తి కాకూడదు. అరే యుద్ధానికి వెళ్తా కత్తులు లేకుండా ఖడ్గాలు లేకుండా, మన భాషలో చెప్పమంటారా, తబలాలు ఇచ్చి, ప్యాడ్లు ఇచ్చి, కీబోర్డులు ఇచ్చి, ట్రంపెట్ ఇచ్చి, కిలార్నట్ ఇచ్చి, పాటలు పాడే వాళ్ళకి వాయిద్యాలు ఇచ్చి తీసుకెళ్తున్నాడు. నీ భక్తి ఏమైనా పిచ్చి పట్టిందా అన్నట్లుగా చూస్తున్నారు. యెహోషాపాతు వాళ్ళ మాటలు ఏవి పట్టించుకోకుండా వాళ్ళని తీసుకొని వెళ్ళి యుద్ధ భూమిలో ఆరాధిస్తున్నాడు, యుద్ధ భూమిలో స్తుతిస్తున్నాడు. ఏమని? యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునని స్తుతిస్తున్నారు. బైబిల్లో రాయబడిన అద్భుతమైన మాట ఏంటో తెలుసా? వారు స్తుతించటం మొదలు పెట్టగానే వారి కొరకు దేవుడు దాచి ఉంచిన మాటుగాండ్రు బయలుదేరి శత్రువులను సంహరిస్తూ ఉంటే, యుద్ధానికి వచ్చిన వాళ్ళు ఒకరినొకళ్ళు చంపుకుంటా ఉంటే, మొత్తానికి స్తుతించిన ఆ బెరాకా లోయ ఏ లోయగా మారిందో తెలుసా? ఆశీర్వాదపు లోయగా, విజయాన్ని పొందిన లోయగా, సాఫల్యత నొందిన లోయగా దేవుడు మార్చాడు. తమ్ముడు, గడిచిన ఆరు మాసాలు యుద్ధాన్ని అనుభవించావా? రా దేవుణ్ణి స్తుతించడానికి. కుటుంబంలో యుద్ధాలా, ఉద్యోగంలో యుద్ధాలా, పిల్లల విషయంలో యుద్ధాలా, ఆర్థిక రంగంలో ఏ కోణంలో చూసినా యుద్ధాలు పోరాటాలేనయ్యా. ఎంత భయంకరమైన యుద్ధాలు అనుభవిస్తున్నా యుద్ధ భూమిలో దైవనామ స్మరణ చేయి. ఓడిపోతాను అని అనుకున్న పరిస్థితుల్లో కూడా, ఓటమి తప్పని రోజుల్లో కూడా, ఓటమి అంచులకు వెళ్ళిన ఆఖరి క్షణంలో కూడా దేవుడు తన అద్భుత హస్తాన్ని చాపి ఓటమి తీరము నుంచి విడిపించి విజయపు బాటకు నిన్ను నడిపించటానికి నీ దేవుడు శక్తి కలిగినటువంటి వాడు.
గడిచిన ఆరు మాసాలు ఒకవేళ ఓడిపోయావేమో, నా చేతులెత్తి నిన్ను దీవిస్తున్నాను. రాగల ఆరు మాసాలు విజయోత్సవంతో దేవుడు నిన్ను ఊరేగించబోతున్నాడు. నీ కుటుంబానికి సమాధానం దయచేయబోతున్నాడు. నీ ఇంటిలో సమృద్ధిని దయచేయబోతున్నాడు. పరలోకపు ఆశీర్వాదాన్ని పొందుకోవటానికి సరి అయిన మార్గాన్ని దేవుడు నీకు ఇయ్యబోతున్నాడు. అలాంటి కార్యాలు దేవుడు చేయనట్లుగా రండి, దేవుని స్తుతించుదాం. దూర ప్రాంతాల్లో ఉండేవారు తప్పకుండా కుటుంబ సమేతంగా మేల్కొని ఈ రాత్రి మాసాంతర కూటంలో పాలు పంపులు పొందుదాం. ఒకటి, నోటి ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియచేయాలి. రెండవది, క్రియ ద్వారా. ఆయన మేలు పొందుకున్నాం కదా, క్రియ ద్వారా ఎలా కృతజ్ఞతాస్తుతులు తెలియచేయగలమో తెలుసా? యోనా సముద్ర గర్భంలో పడ్డాడు. అయ్యా నన్ను కాపాడయ్యా అని కృతజ్ఞతాస్తుతులు తెలియచేశాడు. కాపాడిన తర్వాత యోనా ఏం చేశాడో తెలుసా? దేవుని మాటకు విధేయుడై దేవుడు వెళ్ళమన్న చోటుకు వెళ్ళాడు, వెళ్ళొద్దన్న చోటుకు వెళ్ళా. అదే కృతజ్ఞత. కృతజ్ఞత అంటే నీలో ఉన్న బలహీనతలను విడిచిపెట్టి దేవునికి దగ్గరగా బ్రతకటం, దేవుని వాక్యానుసారంగా బ్రతకటమే కృతజ్ఞత. ఆ కృతజ్ఞత నీలో నాలో ఉంటే, where there is praising there is raising. Where there is praising, స్తుతినాదము ఎక్కడుంటుందో, స్తోత్ర సంకీర్తన ఎక్కడుంటుందో, రాజులు చేసే జయధ్వనులు ఆ స్థలములో వినబడేటట్లుగా దేవుడు కృప చూపిస్తాడు. రాగల ఆరు మాసాలు నీ ఇంటిలో రాజులు చేయి జయధ్వనులు వినబడునుగాక. అలా వినబడినట్లుగా ఈ ఆరు మాసాలు కాచిన కాపుదలను బట్టి స్తుతించుదాం రండి. ప్రార్థన. తండ్రి, మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. మీరు కృతజ్ఞతా స్తుతిని ఎంత కోరుకుంటారో మాతో మాట్లాడేవయ్యా. ఈ రాత్రి మాసాంతర కూటాన్ని గంభీరంగా జరిగించండి. ఈ ప్రార్థనలో పాలు పంపులు పొందుతున్న ప్రతి బిడ్డ మాసాంతర కూటంలో నిశ్చయంగా పాలు పంపులు పొందునట్లుగా ఒక్కొక్క హృదయాన్ని మీరు రేపమని ప్రార్థన చేస్తున్నాను. అవును నాయన, కృతజ్ఞతాస్తుతులు తెలియచేసినప్పుడు పరలోకపు ఆశీర్వాదాన్ని పొందుకోవటానికి అది తాళపు చెవి, సరి అయిన త్రోవని, స్థుతులలో సమృద్ధి దాగుందని, స్థుతులలో సమాధానం దాగుందని, స్థుతులలో సాఫల్యత దాగుందని మాతో మీరు మాట్లాడారు. రాగల ఆరు మాసాలు ఈ నీ ప్రజలు గెలుచుదురుగాక, సమాధానంగా బ్రతుకుదురుగాక, సమృద్ధిని అనుభవించుదురుగాక, పరలోకపు ఆశీర్వాదాన్ని నిశ్చయంగా పొందుకొందురుగాక.
చేతులెత్తి నీ ప్రజలను దీవిస్తూ మరొకసారి ఈ ఆరు మాసాలు మీరు కాచిన కాపుదలను తలుస్తూ హృదయమార మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ యేసునామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you. ఈ రాత్రి మాసాంతర కూటంలో కలుసుకుందాం. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక.